అయితే ఒక అమ్మాయితోటి అమ్మాయికి అడిగిపించిందట, ఇన్స్టాగ్రామ్ ఐడి కావాలనేసి. ఓన్ సిస్టర్ ఉంటుంది అనమాట, వాళ్ళ చెల్లి. ఆ చెల్లి తెలిసింది, అంటే డౌట్ వచ్చింది మా అక్క ఎవరితో మాట్లాడుతుంది అనేసి. మొత్తం అమ్మాయికి కన్ఫర్మ్ అయిందా, వాళ్ళ పేరెంట్స్కి అయితే చెప్పేసింది ఆ అమ్మాయి, వాళ్ళ చెల్లి అయితే. అమ్మాయి అయితే మస్తు ఇష్టపడ్డది, కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కొట్టిండ్రు, మస్తు అంటే మస్తు కొట్టిండ్రు అమ్మాయికి. అయితే పెళ్ళి అయిపోయింది అమ్మాయి, అమ్మాయి అయితే పెళ్ళి అయిపోయింది. అమ్మాయి చిన్న వయసులో పెళ్ళి అయిపోయింది. Hey hi guys, welcome to TinkuVlogs. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఇది ఒక లవ్ స్టోరీ అనమాట. వీడియో వచ్చేసి మస్తు అంటే మస్తు ఎమోషనల్ ఉంటుంది. వీడియో వచ్చేసి ఎండ్ వరకు వాచ్ చేయండి. ఎవరైతే మన పాత వీడియోస్ చూడలేదో ఎవరైతే పాత వీడియోస్ చూడండి. ఇన్ని రోజులు వీడియోస్ ముందుకు రావాలంటే నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే, అందుకోసమే వీడియోస్కి అయితే రాలేదు. బుడ్డోడి వీడియో అయితే మంచిగా ఎంజాయ్ ఎంజాయ్ చేసి ఉంటారు. బుడ్డోడి వీడియోస్ ఎవరైతే చూడలేదో చూడేసి చూసేయండి. ఎవరైనా మన పాత వీడియో చూడలేదో చూసేయండి. Hi guys, welcome to TinkuVlogs. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే అంటే మస్తు అంటే మస్తు ఎమోషనల్ ఉంటుంది ఈ స్టోరీ కూడా. ఎవరైనా మన పాత వీడియో చూడలేదో చూసేయండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఆ వీడియోలో లాక్ లాగని అడగద్దు, వీడియోలో వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కాలేజ్లో స్టోరీ అన్నమాట. వాళ్ళ పేరెంట్స్కి అయితే తెలిసిపోయింది. పేరెంట్స్కి తెలుసుకోవడంతో అలా చిన్న వయసులోనే అమ్మాయికి పెళ్లి చేసారు అనమాట. ఎట్లా ఏం కథ అనేది వీడియో వచ్చేసి ఎండ్ వరకు వాచ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉండేవాళ్ళు. వాళ్ళ అయితే కాలేజ్ లవ్ స్టోరీ అన్నమాట. ఎట్లా స్టార్ట్ అయింది అంటే, అయితే ఒక అబ్బాయికి ఒక అమ్మాయికి బస్ మిస్ అయితే అయిందన్నమాట. అయితే సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది అప్ప అప్పటిసరికి సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది అప్పటిసరికి. అయితే అబ్బాయి మాట అనేసిండు, అంటే ఏం అంటే అంటే ఏం వెహికల్స్ వస్తలేవు ఏం వస్తలేవు, కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్దాం అనేసరికి, అంటే కొంచెం అమ్మాయి ధైర్యం తెచ్చుకొని అంటే వెళ్ళిపోయింది అనమాట అబ్బాయితో అయితే. అంటే అట్లా అట్లా కొంచెం నార్మల్గా పరిచయము పరిచయం అయితే ఒక రోజు ఫేర్వెల్లో అంటే వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేయడానికి ఫోన్ అవసరం ఉండే అనమాట. అయితే ఈ అబ్బాయితో అంటే ఈ అబ్బాయి ఫోన్ తీసుకొని వాళ్ళ పేరెంట్స్కి అయితే ఫోన్ చేసిండు. అయితే అయితే అబ్బాయి ఏమనుకున్నాడంటే అంతమంది ఉండగా నాకెందుకు ఫోన్ అడిగింది అనేసి కొంచెం అంటే అబ్బాయి అనుకున్నాడు, అందరు మంది ఉండగా కూడా నాకే అమ్మాయి ఫోన్ అడిగిందా అనేసి ఆ అబ్బాయి అయితే అనుకున్నాడు అన్నమాట. అదే ఒక క్వశ్చన్ మార్క్ ఎందుకు అడిగిందో అనేసి. అయితే నార్మల్గానే ఆ పిల్ల అట్లానే చూస్తుంటుంటుంది, అబ్బాయి కూడా చూస్తుంటుంటుంది. అయితే అయితే అప్పటికే అమ్మాయికు Instagram ID లేకుండే, Instagram ID create చేసి ఈ అబ్బాయికి చెప్పింది అనమాట. చెప్పింది, ఆ అమ్మాయి ప్రపోజ్ చేసింది, ఈ అబ్బాయి రిక్వెస్ట్ పెట్టిండు. ఒక టూ త్రీ మంత్స్ బాగానే మాట్లాడుతున్నారు. దాని తర్వాత అమ్మాయి అనేది ప్రపోజ్ చేసింది. ఆ అబ్బాయి అబ్బాయి అమ్మాయి అనేసరికి మంచి మంచి పొజిషన్లో ఉన్నారు, మంచి ట్రూగా లవ్ చేస్తున్నారు. నైట్ కానీ మొత్తం కాల్ మాట్లాడుతుంటుంది, స్కూల్లోనేమో నార్మల్గానే మాట్లాడుతుంటుంది. ప్రాబ్లమ్ ఇక్కడ కూడా రాలేదు, వాళ్ళు చాలా బాగా అంటే చాలా బాగానే కలిసి ఉన్నారు. నాకు చెప్పడం అయితే జరిగింది. ఇది ఒక బ్రదర్ అయితే పర్సనల్గా నాకు చెప్పిండు. Thank you thank you so much brother. అయితే బాగానే కలిసి ఉన్నారు. అంటే వాళ్ళ చెల్లెకు అయితే ఒకరోజు అబ్బాయి అమ్మాయికి ఫోన్ చేసిండు. అయితే వాళ్ళ వాళ్ళ ఓన్ సిస్టర్ ఉంటుంది అనమాట, వాళ్ళ చెల్లి. ఆ చెల్లికి తెలిసింది, అంటే డౌట్ వచ్చింది మా అక్క ఎవరితో మాట్లాడుతుంది అనేసి. అంతలోనే ఆ పిల్లకి కన్ఫర్మ్ అంటే కన్ఫర్మ్ చేసుకుంది. కొన్ని రోజులు అయినాక కన్ఫర్మ్ చేసుకుంది. మొత్తం అమ్మాయికి కన్ఫర్మ్ అయిందా, వాళ్ళ పేరెంట్స్కి అయితే చెప్పేసింది ఆ అమ్మాయి, వాళ్ళ చెల్లి అయితే. ఇట్లా చెల్లి అమ్మాయి ఇట్లా అక్కకు లవ్ చేస్తే అమ్మ ఇట్లా చెప్పింది అనమాట. వాళ్ళ అమ్మకి కానీ వాళ్ళ పేరెంట్స్కి అందరికీ చెప్పేసింది, వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి వాళ్ళ కజిన్స్కి అందరికీ చెప్పేసింది ఇట్లా అక్క ఇట్లా లవ్ చేస్తున్నా అనేసి. అయితే అబ్బాయికి అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అమ్మాయికి అయితే మస్తు అంటే మస్తు కొట్టిర్రు, ఇంటోళ్ళు అందరూ కొట్టిర్రు. అంటే అమ్మాయి నచ్చ చెప్పింది, అమ్మ నేను మంచిగా లవ్ చేస్తున్నా, సెట్ నేను పెళ్లి చేసుకుంటా అంటే కూడా వినలేదు. అమ్మాయి అంటే మస్తు అంటే మస్తు బాధపడ్డది. అమ్మాయి వచ్చేసి అమ్మాయి తనంతు తానే వచ్చి ప్రపోజ్ చేసింది కదా, అంటే ఫీలింగ్స్ ఉండి ఉంటాయి, అంటే లవ్ ఫీలింగ్స్ ఉంటుంటాయి చాలానే, ఎవరైనా చేయలేరు. అమ్మాయికి అయితే పెళ్ళైపోయింది ఇప్పుడు ప్రస్తుతానికి. అంటే వాళ్ళ అమ్మకి మస్తు కన్విన్స్ చేసింది, అమ్మ నేనే ప్రపోజ్ చేసిన, ఆడదేం తప్పు లేదు, అస్సలు అంటే అస్సలు తప్పు లేదు, నేనే తన అబ్బాయికి ఇష్టపడ్డా అనేసి అందంట. అన్న కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళైతే ఒప్పుకోలేరు. అంటే అమ్మాయి కూడా మస్తు అంటే మస్తు ఫోర్స్ చేసింది, నాన్న అట్లా కాదు, నేనే ఇష్టపడ్డా, ఆ అబ్బాయికి కొట్టకండి, కావాలంటే నాది తప్పు ఉన్నది, అబ్బాయికి అంటే అబ్బాయికి ఏమి చేయకండి, నాకు కొడితే కొట్టండి అనేసి అంటుందంట ఆ పిల్ల. అంతలోనే అట్లయితే అనడం అయితే జరిగిందనమాట. అమ్మాయి అయితే మస్తు ఇష్టపడ్డది, కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కొట్టిండ్రు, మస్తు అంటే మస్తు కొట్టిండ్రు అమ్మాయికి. అయితే పెళ్ళైపోయింది అమ్మాయి, అమ్మాయి అయితే పెళ్ళైపోయింది.
ఒక త్రీ ఫోర్ మంత్స్ అయినాక మంచి సంబంధం చూసి లో లోపల అయితే అమ్మాయిది మ్యారేజ్ చేసేసిర్రు. మ్యారేజ్ చేసిర్రు. మిస్టేక్ వాళ్ళ చెల్లిది, వాళ్ళదేం కాదు. అంతలోనే అమ్మాయి అంటుందట, మా ఇంటి ఇంట్లో వాళ్ళకి తెలిస్తే మస్తు ప్రాబ్లం అవుతుంది, నన్ను ఎక్కడికైనా నన్ను తీసుకోపో, లేకపోతే మా ఇంటికి వచ్చాను మాట్లాడు అనేసి అమ్మాయి అయితే అందనమాట. అంటే అబ్బాయి అనుకున్నాడు చిన్న వయసులోనే ఇట్లా చేయడం కరెక్ట్ కాదనేసి కొన్ని రోజులు అయితే వెయిట్ చేసి చెప్తా అనేసి మా వాళ్ళ ఫ్యామిలీ కూడా తెలియదు, వాళ్ళ ఫ్యామిలీకి తెలిసి మా ఫ్యామిలీకి చెప్పి మీ ఫ్యామిలీ దగ్గరికి తీసుకొస్తా అన్న అంటే అంత లోపలనే ఇట్లా అయిపోయింది అనమాట. అలా చెల్లి ఇంట్లో చెప్పడంతో ఇదంతా అయిపోయింది అనమాట. అమ్మాయికి అయితే పెళ్ళి అయిపోయింది. పెళ్ళి పెళ్ళి అంటే ఒక నైన్టీన్ ఇయర్స్లోనే పెళ్ళి అయిపోయింది. అమ్మాయి చిన్న వయసులోనే పెళ్ళి అయిపోయింది. అంటే చిన్న వయసు అంటే చిన్న వయసు కాదు, పెళ్ళి అయితే అయిపోయింది అనమాట. నైన్టీన్ ఇయర్స్కి పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్స్కి పెళ్ళి అయిపోయా ఆమె ఇప్పుడు అయిపోయింది అనమాట. అబ్బాయికి పెళ్ళి అయినాక కూడా ఫోన్ అయితే చేస్తుంది అబ్బాయికి. ఆ అబ్బాయి ఫోన్ అయితే ఎత్తాడనమాట. ఎత్తంది కరెక్ట్. అంటే పెళ్ళి అయిపోయినాక అట్లా చీట్ చేయడం అంటే ఒక భర్తను మోసం చేసి మాట్లాడడం అంటే పెద్ద పెద్ద మ్యాటర్. అందుకోసమే అబ్బాయి అయితే ఫోన్ లిఫ్ట్ చేయడు. వాళ్ళ అమ్మాయికి ప్రాబ్లం అవుతుంది. అబ్బాయికి తెలిసిపోయింది అనుకో, వాళ్ళ హస్బెండ్కి తెలిసిపోయింది అనుకో, అమ్మాయికి ప్రాబ్లం అవుతుంది. అందుకోసమే అబ్బాయి ఆలోచిస్తుండు ఇట్లా ఫోన్ లేపొద్దు అనేసి, అంతే అనమాట. అయితే వాళ్ళు లవ్లో ఉన్నప్పుడు మస్తు అంటే మస్తు హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు ఎవరేం చేయలేరంటే ఎవరేం చేయలేరు. అన్ని మెమరీస్ గుర్తుకొస్తాయి, అబ్బాయి గుర్తుకొస్తాయట. అంటే ఎవరంటే ఎవరేం చేయలేరు. ఇదన్నమాట వీడియో. ఎవరైనా మన పాత వీడియో చూడలేదో చూడండి. మన బుడ్డోడు వీడియోస్ రీసెంట్లీగా పెడుతున్నా కాబట్టి ఎవరైనా చూపెట్లు ఎవరైనా చూడలేదో గాయస్ నన్ను సపోర్ట్ చేయండి, కొంత అయినా సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఇంతవరకు చూసినట్లయితే thank you thank you so much. ఎవరైనా మన పాత వీడియోస్కి చూడలేదో కొంచెం ట్రై అయితే చేయండి చూడడానికి, అవి కూడా బాగానే ఉన్నాయి. రైట్ గాయస్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో వచ్చేసిందే మస్తు అంటే మస్తు ఎమోషనల్ ఉంది. చలో రైట్ గాయస్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.